తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటగా మన భద్రాచలంలో పట్టణంలో సేకరించిన చెత్తను తడి, పొడి చెత్తలుగా వేరు చేయడమే కాకుండా తడి చెత్త నుండి వంట చెరుకుగా ఉపయోగపడే చెక్క దిమ్మెలను తయారు చేసే యూనిట్ను భద్రాచలంలో కోటి నలభై లక్షల ఖర్చు పెట్టి ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క యూనిట్ను భద్రాచలం పట్టణానికి శివారు ప్రాంతంలో గోదావరి కరకట్టకు దగ్గరలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు పట్టణంలో సేకరించిన చెత్తను ఇక్కడికి తీసుకువచ్చి ఆ యొక్క తడి చెత్త నుండి చెక్క దిమ్మలు తయారు చేయడం ఇక్కడ చేస్తున్నారు. అదే ఈ యొక్క యూనిట్. మార్చి ఇరవై రెండున దీనిని మంత్రులు ప్రారంభించడం జరిగింది. ఈ యూనిట్లో ఇక్కడ మనకి మూడు మిషన్లు ఉన్నాయి. ఒక్కొక్క మిషన్ ఏ విధంగా పనిచేస్తుందో చూద్దాం. ఇది మొదటి మిషన్. దీనిని తడి మిషన్ అంటాము. తడి చెత్తను దీంట్లో వేస్తే ఇది చిన్న చిన్న ముక్కలుగా చేసేస్తుంది. ఈ విధంగా ముక్కలుగా చేయబడిన తడి చెత్తను ఈ ట్రాలీల ద్వారా బయటకు తీసుకెళ్ళి ఈ యొక్క ప్రదేశంలో ఆరబెట్టడం జరుగుతుంది. ఇక్కడ రెండు రోజుల వరకు ఈ యొక్క తడి చెత్త ముక్కల్ని ఆరబెడతారు. పూర్తిగా ఎండాలి. ఎండిన తర్వాతనే వీటిని మళ్ళీ రెండో మిషన్లోకి వేయటం జరుగుతుంది. ఇలా ఎప్పటికప్పుడు ఆరబెడతా ఉంటారు. ఇక్కడ మనం చూస్తున్నది పూర్తిగా ఆరబెట్టబడిన తడి చెత్త ముక్కలు. ఇది రెండో మిషన్. దీనిని పొడి మిషన్ అంటాము. ఇందాక మనం బయట ఆరబెట్టినటువంటి ఈ తడి చెత్త ముక్కల్ని ఈ విధంగా ఇక్కడ పోగు చేసి ఇక్కడి నుంచి ఈ మిషన్ ద్వారా ఈ యొక్క ముక్కల్ని మొత్తం కూడా పొడి రూపంలోకి ఈ యొక్క మిషన్ మారుస్తుంది.
ఇది మూడవ మిషన్. ఈ మిషన్ చెక్క దిమ్మలను తయారు చేస్తుంది. ఇందాక మనం చూసినట్లుగా రెండో మిషన్ ద్వారా తయారు చేయబడ్డ ఆ పొడిని ఈ మిషన్లో వేస్తే మనకి ఈ విధంగా చెక్క దిమ్మలు తయారై బయటికి వస్తాయి. చూడండి, మనం పైపులు ఏ విధంగా తయారవుతాయో ఆ విధంగా ఇక్కడ చెక్క దిమ్మలు తయారై బయటికి వస్తున్నాయి. ఈ యొక్క మిషన్లో ఇంజిన్ ఆయిల్ వేస్తారు. మిషన్ బాగా వేడెక్కిన తర్వాత ఆ యొక్క పొడిని ఈ మిషన్లో వేస్తే అక్కడ నుండి మనకి చెక్క దిమ్మలు తయారై బయటికి వస్తాయి. ఏ విధంగా చెక్క దిమ్మలు తయారై బయటకు వస్తున్నాయో ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి. ఈ చెక్క దిమ్మెలనే Wood Briquettes అని కూడా అంటాము. కట్టెలకు బదులుగా వీటిని మనం ఇంధన వనరుగా ఉపయోగించుకోవచ్చు. ఇటుక బట్టీలలో కూడా వీటిని ఉపయోగించి ఈ కట్టెలకు బదులుగా వాడుకోవచ్చు.